వేదిక మీద ఉన్న పెద్దలకి వేదిక ముందున్న నాయకులకి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం బహుశా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు ప్రతీ గంట ప్రతి నిమిషం ప్రతి క్షణం ఏదో ఒక మూల కొన్ని వందల సంఘటనలు దళిత జాతి మీద జరుగుతూనే ఉన్నాయి లెక్కల ప్రకారం బహుశా మహిళల మీద ఎక్కువ జరుగుతున్నాయని అనుకున్నారేమో కానీ మహిళల మీద జరిగే దాడుల కంటే దళిత జాతి మీద జరుగుతున్నటువంటి దాడులు కొన్ని వేల రేట్లు ఎక్కువ కానీ పోలీస్ స్టేషన్కి వచ్చేవి తక్కువ కాలగర్భంలో కలిసిపోయాయి సరే వేదిక మీద ఉన్న పెద్దలు కింద ఉన్నటువంటి పెద్దలు ఎంతోమంది మహాభావులు పుణ్యమా అని మనకి ఒక రక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చింది బట్ దురదృష్టం ఏంటంటే రక్షణ చట్టం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువైపోయింది వాళ్ళు గత ప్రభుత్వంలో మాతో పాటుగా చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి గౌరవ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు లేకపోతే చాలామంది పెద్దలు మినిస్టర్ల స్థాయిలో ఉన్నవాళ్ళు ఎక్కడ దళిత జాతి మీద దాడి జరిగినా ఫస్ట్ ఫస్ట్ వచ్చి నేనున్నాను ఇక్కడ అని చెప్పేటువంటి పరిస్థితిలో ఉండేది బట్ ఎవడన్నా వాట్ హ్యాపెన్ రెండు వేల ఇరవై నాలుగు అధికారం వచ్చిన మరుక్షణం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మడిచి దీండి కింద పెట్టేసింది వంగల్పూడి అనిత హోమ్ మినిస్టర్ బహుశా నిజంగానే ఒక హోమ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన జాతి తరపు నుంచి రిప్రజెంటేటివ్గా వెళ్ళిన ఆవిడ మనసా వాచ్యకరమణ పనిచేస్తే పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో ఒక దళిత బిడ్డ మీద లేకపోతే మల్లం అనే గ్రామంలో ఒక జాతి జాతి మొత్తాన్ని వెలివేసినప్పుడు కనీసం స్పందన లేని ఒక గుడ్డి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేస్తే నిన్న కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాదు పవనసీమ అని చెప్పి ఒక పాంప్లైంట్లు రిలీజ్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించినప్పుడు ఈ ప్రభుత్వం ఏమి కళ్యాణ్ సేన అని పాంప్లెంట్లు వేసి అధికారికంగా ప్రకటించినప్పుడు ఈ ప్రభుత్వం ఏమి స్పందించలా ఇంక్లూడింగ్ రేషన్ కార్డుతో సహా నిన్న జరిగినటువంటి ఈ మీటింగ్ మనందరం పెట్టుకోవడానికి కారణమైనటువంటి కైకలూరులో జరిగినటువంటి అంశం మాకున్నటువంటి ప్రాథమికమైన సమాచారం ఇది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు కను సన్నల్లో జరిగింది అనేది పూర్తిగా మాకున్నటువంటి సమాచారం బాధితులు కొట్టించుకున్న బాధితుల యొక్క బూండ్ సర్టిఫికేట్ అంతా మార్చేసి బాధితుల దగ్గర నుంచి ఈరోజు ఈ సభకు వస్తుంటే డిఎస్పి ఫోన్ చేసి సిఐ ఫోన్ చేసి ఈ సభకి బాధితులు రాకుండా అడ్డుకున్నారంటే మనందరం ఈ కండువాలు తీసేసి కోట్లు తీసేసి పసుపు చొక్కాలో లేకపోతే జనసేన కండవాలో వేసుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుందేమో అనుకుంటున్నాను నిజంగా ఒక డిఎస్పి ఒక సిఐ ఇంతమంది మేధావులు ఇక్కడ సభ పెట్టుకొని ఇన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు సభ పెట్టుకుని బాధితులను పక్కన కూర్చోపెట్టుకొని మాట్లాడే స్వేచ్ఛ కూడా లేని ఇలాంటి పరిస్థితిని సృష్టించినటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలో అర్థం కావటంలో నా నేను ఈ సందర్భంగా మీకు ఒక ఇంకొక రెండు నిమిషాలైనా సరే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఒక దురదృష్టకరమైనటువంటి అంటే ఇది చట్టం చెప్పేటువంటి అంశం కాదు కాబట్టి చెప్తున్నా నేను సెక్షన్ ఫిఫ్టీన్ ఏలో రైట్స్ ఆఫ్ విక్టిమ్ అండ్ విట్నెస్ ఎస్సీ ఎస్టీ చట్టంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం ఎవ్రీ ప్రొసీడింగ్స్ అంటే ఫార్టీ వన్ ఏ ఇచ్చే దగ్గర నుంచి ఛార్జ్ షీట్ ఫైల్ అయినంత దగ్గర వరకు విట్నెస్లు ఎవరినవరూ పెడుతున్నామని ప్రతి అక్షరం కూడా కంప్లైనెంట్కి బాధితులకి వినిపించిన తర్వాత మాత్రమే పోలీస్ ఆఫీసర్ రాయాలి పోలీస్ ఆఫీసర్ ఛార్జ్ షీట్ ప్రొసీడింగ్స్లో పెట్టాలి నేను మీకు అది కూడా చదివి వినిపిస్తా ఎందుకంటే అర్థం కావడం కోసం సెక్షన్ ఫిఫ్టీన్ ఏ ఏ విక్టీమ్ ఆర్ హిజ్ డిపెండెంట్ ఏ విక్టిమ్ ఆర్ హిజ్ డిపెండెంట్ షాల్ హ్యావ్ ది రైట్ టు రీజనబుల్ యాక్ట్యూట్ అండ్ టైమ్లీ నోటీస్ ఇఫ్ ఎనీ కోర్ట్ ప్రొసీడింగ్స్ ఇన్క్లూడింగ్ ఎనీ బెయిల్ ప్రొసీడింగ్స్ అండ్ ది స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆర్ ది స్టేట్ గవర్నమెంట్ షాల్ ఇన్ఫార్మ్ ది విక్టిమ్ అబౌట్ ఎనీ ప్రొసీడింగ్స్ అండర్ దిస్ యాక్ట్ బెయిల్ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలన్నా ఛార్జ్ షీట్ తయారు చేయాలన్నా ఎగ్జామిన్ చేయాలన్నా కంప్లైనంట్కి నోటీస్ ఇచ్చిన తర్వాత మాత్రమే డిఎస్పీ అనేవాడు చేయాలి ఈ కేసులో ఫార్టీ వన్ ఎప్పుడు చర్య ఎవరికి తెలియటంలా ఎవరిని ఎగ్జామిన్ చేస్తున్నాడో ఎవరికి తెలియటంలా ఛార్జ్ షీట్లు ఎవరు పేరు పెడుతున్నాడో ఎవరికి తెలియటంలా ఎప్పుడు ఫైల్ చేస్తున్నాడో ఎవరికి తెలియటంలా ఫైనల్గా నువ్వు ఎస్సీ కాదు అని క్లోజ్ చేసేటువంటి ఛార్జ్ షీట్ల సంఖ్య నలభై నలభై శాతం ఉంటుంది నేను ఇక్కడ ప్రస్తావించకూడదు కానీ కొన జోసెఫ్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన అంశాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను సార్ నా దగ్గరకు ఒక కేసు తీసుకొని వచ్చారు ఈసారి సార్ చెప్పొచ్చా సార్ ఒక కేసు తీసుకొని వచ్చారు ఒక కేసు పెట్టారు సార్ ఎస్సీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఇమ్మీడియట్గా ఆయన ఎస్సీ కాదు అని ఆ కేసుతో సంబంధం లేని రఘురామకృష్ణరాజు ఆయన మీద కంప్లైంట్ చేశారు రఘురామ కృష్ణం రాజు డిప్యూటీ స్పీకర్గా ఉండి ఆయన మీద కంప్లైంట్ చేసి ఆయన దగ్గర కలెక్టర్ దగ్గర కూర్చొని ఆయన ఎస్సీ కాదు ఆయన ఇంట్లో యేసుప్రభు సర్టిఫికేట్ ఉంది వాళ్ళమ్మ వాళ్ళ నాన్న చనిపోతే సమాధులు పూడ్చారు ఆయన ఎస్సీ కాదు అని చెప్పి రఘురామకృష్ణరాజు దగ్గర కూర్చోబెట్టి కలెక్టర్ చేత పదహారు పేజీల ఆర్డర్ రాయించి ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయించారు ఆ క్యాష్ ని ఛాలెంజ్ చేస్తూ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర అప్పీల్ వేస్తాం అప్పీలు పక్కన పెట్టుకొని కూర్చుంటే హైకోర్టులో రిట్టేస్తే రఘురామకృష్ణం రాజు గారి పేరు తీసేస్తే మేము నెంబర్ ఇస్తామని హైకోర్టు చెప్తాం ఐ డోంట్ నో చట్టం ఎక్కడికి వెళ్తుంది న్యాయం ఎక్కడికి వెళ్తుంది ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థ ఎక్కడికి వెళ్తుంది పోలీస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు ఈ వ్యవస్థ మొత్తాన్ని మార్చడానికి మనం ఇక్కడ కూర్చున్నాం మాట్లాడుకుంటున్నాం వెళ్ళిపోతున్నాం పెద్దలు చెప్పినట్టుగా ఇంతకుముందు కెనడే చెప్పినట్టుగా ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఉండగలిగితే మీరు అందరూ తీసుకొని మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా ముందుండి నడిపించలేకపోయినా వెనుకుండా సపోర్ట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉంటాం ఇక్కడ ఉన్నటువంటి విద్యాసాగర్ గారు విసిక పార్టీ మన ముందున్నటువంటి లెజెండరీ లీడరు ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్ ఉన్నారు దేవిప్రసాద్ గారు ఉన్నారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో ముప్పై నలభై సంవత్సరాలుగా ఉద్యమాల్లో ఆరితేరినటువంటి వ్యక్తులు ఎక్కడో ఒక చోట దీనికి ఒక కన్స్ట్రక్టివ్ ప్లాను యాక్షన్ లేకపోతే ఎలాంటి మీటింగ్లో కొన్ని వేలు ఈ నాలుగు సంవత్సరాలు జరుపుకోవాల్సి వస్తుంది అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి మనందరికీ రాకూడదు అంటే నిజంగా ఇంత మేధావులుగా ఉన్నాం సార్ ఐఆర్ఎస్ ఆఫీసరు నేను ఒక జడ్జి ఈయన లాయరు ఇంతమంది ఇంతమంది మేధావులుండి కూడా ఇంత దారుణమైనటువంటి అంశాలు జరుగుతుంటే కనీసం బాధితులను పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడలేని దౌర్భాగ్య స్థితిలో ఈ జాతి ఉన్న తర్వాత మనం ఏం మాట్లాడాలి ఈ ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నించాలో అర్థం కావటంలా ఏదేమైనప్పటికీ ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కాదు బాధితులకి మన అందరం కూడా భరోసాగా నిలబడాలి విక్టిమ్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద బాధితులకి సెక్షన్ ఫోర్టీన్ ప్రకారంగా ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి రెండు నెలల్లో రెండు నెలల్లోపు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి రెండు నెలల్లోపు విచారణ కంప్లీట్ చేయాలి కాబట్టి దీని మీద పూర్తిగా బాధితు కుటుంబాలకు న్యాయం చేసేదానికి రాజకీయాలు పక్కన పెట్టి మనం అతీతంగా రాజకీయాలకు అతీతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోటి పోరాడాలి అని నేను మీ అందరినీ కోరుతున్నా మరి పెద్దలు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నా కూడా దానికి మా సమ్మతి ఉంటుంది చివరిగా నేను చెప్పేది నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా గవర్నర్ని కలిసి సరే మంచో చెడ్డ ఎలాంటి వాడో పక్కన పడేది ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళాలి ఒక వ్యవస్థ కాబట్టి గవర్నర్ని కలిసి గవర్నర్ని దీని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోమని ఇమ్మీడియట్గా డిఎస్పీని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి సిఐని సస్పెండ్ చేసేదాకా ఈ పోరాటం కొనసాగాలి అని ఎవరెవరైతే ఉంటుందో నేను ఇంకొక మాట కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఈ ఎదవలందరికీ సపోర్టులు పెద్ద ఎదవులు ఉన్నారు ఆ లోకల్ ఎమ్మెల్యేలు ఆ ఎదవలను కూడా టార్గెట్ చేయకపోతే మాత్రం ఈ సమస్యలకు పరిష్కారం దొరకదు ఇప్పుడు అక్కడ కోనసీమలో జరిగినా ఇంకో చోట జరిగిన ఇంకో చోట జరిగిన మల్లం గ్రామంలో వెలివేసిన దాన్ని దాన్ని దాని దాని ప్రాధాన్యత వహించేటువంటి ఎమ్మెల్యేలు సపోర్ట్ లేకుండా ఏది జరగదు కాబట్టి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులుగా ఇలాంటి నేను నేనేమంటానంటే మల్లం గ్రామం మీద జరిగినటువంటి ఒక దాడి సామూహికమైన దాడి పవన్ కళ్యాణ్ ఖండించాడా పవన్ కళ్యాణ్ కనీసం ఖండించారండి మరి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒక ఒక సమస్యను కూడా ఖండించలేని దౌర్భాగ్య స్థితిలో ఉప ముఖ్యమంత్రి ఉంటే ఆ ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దేనికోసం ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ ఓట్ల శాతం ఉన్నటువంటి మనం కూడా థర్డ్ గ్రేడ్ పీపుల్గా బతకాల్సిన పరిస్థితి వస్తుంది సో దయచేసి మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నర్ని కలిసేదానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి ఎవరైతే ప్రజాప్రతినిధి ఎందుకంటే సమస్య ఎక్కడుందో ఆ సమస్యని అక్కడ కొట్టాలి దెబ్బ ఈ సమస్య అంతా ప్రజాప్రతినిధుల్లో ఉంది సో ఈ ఎమ్మెల్యే మీద ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకో లేకపోతే రాష్ట్రపతికో గవర్నర్కో ఈ ప్రజాప్రతినిధి మీద కంప్లైంట్ ఇస్తే తప్ప ఈ రూట్ కాజ్ అంతా క్లియర్ అవ్వదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా పార్టీ తరఫు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది ఏ విధంగా బాధితులకు సపోర్ట్ చేయాలనే అంశాల మీద మనందరం కలిసి ఒక డెసిషన్ తీసుకుని నిజంగా నిజాయితీగా ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు పోరాడి పది మందికి ఆదర్శప్రాయంగా ఇంకో చోట ఇలాంటి సమస్య జరగకుండా చూడాలని నేను మీ అందరిని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా జయభీమ్